హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అయితే మనకు భారీ మెజారిటీతో అయితే విజయం సాధించిందండి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పన్నెండో తేదీన సీఎం కొత్తగా మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే మనకు చేయబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి ప్రమాణ స్వీకారం అనంతరం కొన్ని పథకాలను అయితే మనకు నిలిపివేయబోతున్నారు. కొన్ని పథకాలకు సంబంధించి సంతకాలు అనేది ఫైల్ మీద అయితే పెట్టి వాటిని అయితే మనకు అమలైతే చేయబోతున్నారు. సో ఈ యొక్క పథకాలు ఏంటి, ఏవేవి మనకు అమలు కాబోతున్నాయి, ఏ పథకాలు నిలిపివేయబోతున్నారు, అలాగే మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఏవేవి పథకాల ద్వారా మనకు లబ్ధి అనేది చేకూరబోతుంది. సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండో తేదీన మనకు గుంటూరు దగ్గర హైవే పక్కన నేరుగా అయితే మనకు ఒక పెద్ద బహిరంగ సభ అనేది నిర్వహించి ఆ యొక్క సభలో మనకు ప్రమాణ స్వీకారం అయితే చేస్తారన్నమాట. సో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ఈ యొక్క ప్రమాణ స్వీకారం అనంతరం మనకు కొన్ని పథకాలను అయితే మనకు అమలైతే చేయబోతున్నారండి. సో వాటిలో మొట్టమొదటి సంతకం వచ్చేసి మనకు ఈ యొక్క ఎన్నికలు జరగక ముందే ఎన్నికల మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసినప్పుడే మనకైతే ఒక ప్రచారం అయితే జరిగిందనమాట. ఎందుకంటే మనకు మెగా డిఎస్సి అనేది గత ప్రభుత్వం అయితే మనకు సక్సెస్ఫుల్గా దాన్ని అమలైతే చేయలేకపోయింది. సో ఆ కారణం చేత మనకు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే తొలి సంతకం మెగా డిఎస్సి పైన అయితే ఉంటుందని చెప్పేసి అప్పుడు హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు హామీలన్నీ నెరవేరుస్తేనే ఏ రాజకీయ పార్టీకైనా సరే మద్దతు అనేది ప్రజల ద్వారా ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రజెంట్ ఉన్నటువంటి యొక్క కూటమి ఏదైతే ఉందో, సో యొక్క కూటమి అధికారులంతా కూడా అయితే సో మొట్టమొదటిగా మనకు ఈ యొక్క మెగా డిఎస్సి పైనే తొలి సంతకం పెట్టాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయనకు కూడా అయితే మనకు వీలైతే చెప్పారన్నమాట. సో ఆయన కూడా దానికి అంగీకరించి అధిష్టానం అంతా కూడా ఓకే చేసి ఇప్పుడు మనకు ఈ నెల పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం అనంతరం డైరెక్ట్గా తొలి సంతకం వచ్చేసి ఈ యొక్క మెగా డిఎస్సి పైన అయితే పెడతారన్నమాట. సో ఈ యొక్క సైన్ అనేది అయిపోయిన తర్వాత మనకు ఈ యొక్క రెండోదిగా సో రెండో సంతకం వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ చట్టం పైన అయితే మనకు చేస్తారని చెప్పేసి అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మనకు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఇది మనకు బాగా ప్రచారం కూడా జరిగింది. సో ఈ యొక్క ల్యాండ్ అనేది గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిపోతుందని, సో మన ల్యాండ్ మన దగ్గర సెక్యూర్గా ఉండదని, ఈ యాక్ట్ ద్వారా మనకు భూమిని మనం కోల్పోతామని చెప్పేసి చాలా అయితే మనకు ప్రచారం అయితే జరిగింది. సో ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా అయితే మనకు రద్దు అయితే చేయబోతున్నారు అనమాట.
సో తర్వాత మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే మనకు డైరెక్ట్గా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో, సో ఈ యొక్క పథకానికి సంబంధించిన సైన్ అయితే ఉంటుందన్నమాట. సో ఎందుకని ఈ పెన్షన్లకు సంబంధించి మూడో సైన్ ఉంటుందంటే, ఎందుకంటే నెక్స్ట్ మంత్ మనకు పెన్షన్లు అయితే ఇవ్వాలి కాబట్టి, సో కాబట్టి మనకు వెంటనే ఈ పథకానికి కూడా సైన్ అయితే పెడతారు. అయితే ఈ యొక్క సైన్ పెట్టడానికి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే పెన్షన్లకు సంబంధించి చెప్పారండి. ఎవరైతే సామాజిక భద్రతా పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచుతామని చెప్పారు. పెంచినటువంటి పెన్షన్కి అదనంగా ఒక్కో నెలలో వెయ్యి రూపాయల చొప్పున ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలకు సంబంధించి మూడు వేల రూపాయలను కూడా కలిపి ఏడు వేల రూపాయలుగా పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు ఎన్నికల మేనిఫెస్టోకి ముందుగా ప్రకటించారన్నమాట. సో అది మనకు ఎలాగైతే ప్రకటించారో సో అదేవిధంగా ఇప్పుడు మనకు ఈ యొక్క పెన్షన్లు కూడా అయితే మనకు నాలుగు వేల రూపాయలు అయితే ఈ కలిపి అదనంగా మూడు వేల రూపాయలు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపలైతే మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. అలాగే వికలాంగులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచుతామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమికి సంబంధించినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోలు అయితే ప్రకటించారు. సో ఆ యొక్క పథకం ప్రకారంగా మనకైతే డైరెక్ట్గా నాలుగు వేలు అలాగే ఆరు వేలు హ్యాండిక్యాప్స్కి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక మనకు తర్వాత సంతకం వచ్చేసి దేని మీద ఉంటుందంటే మనకు ఈ యొక్క మహిళలకు ఇచ్చేటువంటి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ఉంటుంది. సో ఈ యొక్క పదిహేను వేల పదిహేను వందల రూపాయలు ఎలా ఇస్తారంటే మన కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే అంతమందికి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉండదు. కానీ మ్యాక్సిమం దానికైతే కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఆ తర్వాత మనకు యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అయితే ఉండాలి వయసు అయితే. సో ఈ విధంగా అయితే మనకు మహాలక్ష్మి పథకం కింద పదిహేను వందల రూపాయల స్కీమ్ అయితే మనకు అమలు అయితే చేస్తారనమాట. తర్వాత వచ్చేసి మనకు రైతులకు సంబంధించి కూడా అయితే మనకు ఒక అప్డేట్ కూడా ఉందండి. రైతులకు సంబంధించి మనకు అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకి నేరుగా ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి కూడా మనకైతే లాంచ్ అయితే చేస్తారన్నమాట సైన్ పెట్టి. సో తర్వాత ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి చాలా చాలా ప్రాముఖ్యమైన పథకం వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనగా ఫ్రీ బస్ అనమాట. సో ఈ యొక్క ఫ్రీ బస్సులో వచ్చేసి మనకు మ్యాక్సిమం ఎవరైతే మహిళలు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా ఫ్రీగా, అంటే మనకు అరవై డెబ్బై సో వయసుతో సంబంధం లేదు. సో మ్యాక్సిమం మనకు అందరికి కూడా ఫ్రీగా అయితే బస్సు అయితే మనకు ఎక్కేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మహిళలకు వరకేనండి, పురుషులకు కాదు.
అలాగే మహిళలకు కేవలం ఆధార్ కార్డు చూపిస్తే చాలు, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ప్రయాణం అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అయితే మనకు విడుదల చేస్తారు. సో విడుదల చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. సో ఈ పథకాలన్నీ కూడా మ్యాక్సిమం మనకు ఈ యొక్క పరిపాలన స్టార్ట్ అయినటువంటి మూడు నెలలు లేదా నాలుగు నెలల లోపలైతే ఇవన్నీ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకైతే స్టార్ట్ అయితే చేసేస్తారన్నమాట. సో అందుకనే మన యొక్క రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందన్నమాట, సో ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటికే అధికారులను కూడా అంచనా వేశారు. రాష్ట్రంలో ఎంత అప్పులు ఉన్నాయి, ఎంత బడ్జెట్ ఉంది, సో రాష్ట్ర ఖజానా ఎంత ఉంది, ఎంత ఖాళీ అయింది, సో దీనికి సంబంధించినటువంటి పూర్తి నివేదికలంతా కూడా మాకు సమర్పించాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. సో ఈ అధికారులందరూ కూడా ఈ పనులు అయితే నిమగ్నమైపోతున్నారు. అయితే మనకు ఏ ఏ పథకాలు నిలిపివేయబోతున్నారు అనే దానికి సంబంధించి చూసుకుంటే మనకు పెన్షన్ అయితే నిలిపివేయరండి. ఇంటింటికి పెన్షన్ మ్యాక్సిమం పంపిణీ చేస్తారు లేదా అకౌంట్లో అయితే వేస్తారు. సో పెన్షన్ అయితే కొనసాగుతుంది. ఇక రేషన్ షాపుల వద్దకు వెళ్ళి రేషన్ తీసుకోవాలా, లేకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి వాహనాల ద్వారా రేషన్ అయితే తీసుకోవాలనే దానికి సంబంధించి ప్రజెంట్ అయితే అధికారులు అయితే కసరత్తులు, అంటే మనకు దీనిపైన నష్టం ఎంత ఉంది, లాభం ఎంత ఉంది, సో ఇవన్నీ కూడా అయితే వాళ్ళైతే బేరీజ్ అయితే వేసుకుంటూ ఉన్నారు. సో చూడాలి దానికి సంబంధించి. తర్వాత మనకు ఏ ఏ పథకాలు ముఖ్యంగా నిలిపివేస్తారంటే ఏదైతే వైఎస్ఆర్ చేయూత ఉందో సో ఆ పథకానికి అయితే మనకి ఇంకా బ్రేక్ అయితే చేస్తారండి. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మీకు అర్హత ఉన్నా సరే మీకు ఇప్పటి వరకు డబ్బులు కనుక పడకపోతే ఇక పడవండి, వాటి మీద మీరు ఆశ అయితే వదులుకోవాల్సిందే. అలాగే జగనన్న మనకు అమ్మఒడి పథకం ఏదైతే ఉందో సో దాన్ని కూడా నిలిపివేస్తారు. దాని ప్లేస్లో మనకు అమ్మకు వందనం పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తారనమాట. పదిహేను వేల రూపాయలు ప్రతి తల్లికి, కుటుంబంలో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పారు. ఒకవేళ మీ కుటుంబంలో ఇద్దరు ఉంటే ముప్పై వేల రూపాయలు అయితే తల్లి ఖాతాలోకి అయితే పడతాయన్నమాట. సో మనకు ఈ విధంగా అయితే ఈ పథకాన్ని అమలు చేస్తారు. అలాగే ఈ యొక్క ఎవరైతే ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ ఉందో సో దాన్ని కూడా నిలిపివేసి డైరెక్ట్గా కాలేజీకి అయితే వేస్తారండి. ఇప్పటి వరకు చూసుకుంటే స్టూడెంట్ యొక్క తల్లిదండ్రుల ఖాతాలోకి అయితే వేసేవాళ్ళు, సో గార్డియన్ లేదా తల్లి, సో వీళ్ళ ఖాతాలోకి అయితే వేసేవాళ్ళు కదా. ఇక నుంచి దానితో బ్రేక్ చేసి డైరెక్ట్గా ఎవరైతే ఈ యొక్క కాలేజీ స్టూడెంట్స్ ఉంటారో సో వాళ్ళ కాలేజీకి అమౌంట్ అయితే వేసేస్తారనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క పథకం బ్రేక్ చేయబోయే పథకం వచ్చేసి కాపు నేస్తం, తర్వాత ఈబీసీ నేస్తం, తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా. సో దాన్ని మనకు నేమ్ అనేది చేంజ్ చేసి అమౌంట్ అనేది ఎక్స్టెన్షన్ చేసి అన్నదాత సుఖీభావగా అయితే పెట్టారు రైతు భరోసాని. సో అదైతే ఉంటుంది. సో తర్వాత మనకు వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ, ఆరోగ్యశ్రీ అదైతే ఉంటాయి. సో వైఎస్ఆర్ బీమా ఏదైతే ఉందో అది మనకు చంద్రన్న బీమాగా పేరైతే మారుస్తారు. సో తర్వాత వచ్చేసి ఇంకా మనకు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా బ్రేక్ చేయబోయేటువంటి పథకాలు వచ్చేసి ఈ యొక్క ఆటో డ్రైవర్లకు ఏదైతే పదివేల రూపాయలు ఉందో, అలాగే మనకు రజకులు, నాయి బ్రాహ్మణులు, సో వీళ్ళంతా కూడా ఆ టైలర్లు ఉంటారు కదా, సో వీళ్ళందరికీ సంబంధించినటువంటి పదివేల రూపాయల స్కీమ్ ఏదైతే ఉందో సో అదైతే బ్రేక్ అయిపోతుంది. ఇక నుంచి వాళ్ళకి డబ్బులు అయితే రావు. అలాగే మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించి చేయూత, ఈ బిజినెస్, కాపు నేస్తం, వైఎస్ఆర్ కాపు నేస్తం, ఏవైతే సీఎం జగన్ గారు హయాంలో ఏవైతే మనకు పథకాలు ప్రవేశపెట్టారో మ్యాక్సిమం అన్ని పథకాలు అయితే క్లోజ్ అయిపోతాయి. సో వాటన్నిటిని బ్రేక్ చేసి వాటి ప్లేస్లో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి మనకు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి సూపర్ సిక్స్ స్కీమ్స్ అయితే మనకు అమలైతే చేస్తారు. సో ఇవండి షాజీ తోఫా కళ్యాణ మస్తు కూడా బ్రేక్ చేస్తారు. కళ్యాణ మస్తు కింద చంద్రన్న కళ్యాణ మస్తు అనే ఒక పథకాన్ని తీసుకొస్తారనమాట. సో సౌభాగ్యలక్ష్మి సో ఇట్లా పేరు మార్చి మనకు లక్ష రూపాయల వరకు అయితే ఇస్తారు. సో అంతకుమించి ఎక్కువ అమౌంట్స్ అయితే ఇవ్వరన్నమాట. సో ఇట్లాగా కొన్ని పథకాలను అయితే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలను అయితే తీసివేస్తారు. సో ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త పథకాల్ని ఈ నెల పన్నెండో తేదీ నుంచి అయితే మనకు అందరికి కూడా అమలు చేయడానికి అయితే కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తారన్నమాట, ప్రారంభిస్తారు. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి చాలామంది డౌట్స్ అయితే రేస్ చేస్తున్నారు, బ్రదర్ రేషన్ కార్డులు డిలీట్ అయిపోతాయా ఏంటి విషయం అని. లేదండి, డిలీట్ అవుతావు. రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి కింద మనకు నిరుద్యోగ భృతి అయితే అమలు చేస్తారు. మూడు వేల రూపాయలు అయితే ఉంటుంది. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, డిగ్రీ ఆ పైన చదివి ఉండాలి. సో ఈ క్వాలిఫికేషన్స్తో రేషన్ కార్డు కలిగి ఉంటే మీకు మూడు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే మహిళలకైతే పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ ఇవి కలిగి ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు కూడా లింక్ అయి ఉండాలి. సో ఇది నిరుద్యోగ భృతికి కూడా ఈ ప్రూఫ్స్ ఉండాలి. అలాగే మహాలక్ష్మి పథకంలో పదిహేను వందల రూపాయల స్కీమ్ ఉంది కదా, సో దీనికి కూడా ఇవే ప్రూఫ్స్ అయితే ఉండాలి. సో ఈ యొక్క ప్రూఫ్స్ కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. కానీ ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే ఈ డబ్బులు అయితే మీకు వస్తాయి. పదిహేను వందలు కావచ్చు మహిళలకు, అలాగే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కావచ్చు, ఖచ్చితంగా మీకైతే ఉండాలి. అలాగే వాలంటీర్స్ని మనకు కొత్తగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసి వాళ్ళందరినీ కూడా రిక్రూట్మెంట్ అయితే చేస్తారనమాట. సో రిక్రూట్ చేసేటప్పుడు ఖచ్చితంగా డిగ్రీ విద్యార్హత అయితే తీసుకుంటారండి. సో డిగ్రీ లేకపోతే మీకైతే ఇక వాలంటీర్ జాబ్ ఉండదు. గతంలో ఏం చేసేవాళ్ళు అంటే ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి వాలంటీర్ పోస్టులు అయితే ఇచ్చారు. సో వాలంటీర్ పోస్టులు ఇచ్చిన తర్వాత ఒకవేళ ఇంటర్మీడియట్ విద్యార్థులు లేకపోతే మనకు టెన్త్ విద్యార్థులను కూడా ఎలిజిబుల్ తీసుకున్నారనమాట, ఐఆర్ఎల్ లేకపోతే. సో ఇట్లాగ ఇచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదండి, పదివేల రూపాయల జీతం అయితే పెంచారు కాబట్టి పదివేల రూపాయలకి తగినట్టుగా ఖచ్చితంగా డిగ్రీ విద్యార్హత ఉండాలి అని చెప్పేసి అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో చూడాలి, మనకు ఈ నెల పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం అనంతరం వన్ బై వన్ నేను చెప్పాను కదా, ఈ పథకాలన్నీ అమలవుతాయి, ఈ పథకాలన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి. ఫ్రెండ్స్ ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.